క్రిష్ సత్య ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడే క్రిష్ నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నావని సత్య అడుగుతుంది. సత్య క్రిష్తో ఇలా అంటుంది, మీ ఇంట్లో మగవాళ్ళు ఆడవాళ్ళని ఒక్కరోజు కూడా బయటికి తీసుకువెళ్ళరా అని అంటుంది. వెంటనే క్రిష్ ఇలా అంటాడు, మా అన్నయ్య మా వదిన్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో తెలుసా? ఈరోజు మా అన్నయ్య వదిన్ని డిన్నర్కి తీసుకువెళ్ళాలని టేబుల్ బుక్ చేశారు. నాన్న పని చెప్పటంతో నన్ను నిన్ను తీసుకొని వెళ్ళమని చెప్పారు. వెంటనే సత్యకి ఒక ఆలోచన వస్తుంది. నన్ను క్రిష్ని బయటికి పంపించి అక్కని అబార్షన్ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్ళారా అని చాలా కంగారు పెడుతూ ఉంటుంది. క్రిష్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన తీసుకొని అబార్షన్ చేయించడానికి హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. వాళ్ళ వదిన ఈ ఒక్కసారికి నా బిడ్డని వదిలేయి అని వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా క్రిష్ వాళ్ళ అన్నయ్య బుద్ధి లేని దానా నోర్మి అని తిడుతూ ఉంటాడు. ప్రాధేయపడి అడిగినా ఒప్పుకోడు. వెంటనే సత్య ఫోన్ తీసుకొని క్రిష్ వాళ్ళ వదినకి ఫోన్ చేస్తుంది. ఫోను ఎవరికి చేస్తున్నావని క్రిష్ అడిగినా చెప్పదు. వాళ్ళ వదిన మరి ఫోన్ లిఫ్ట్ చేస్తుందా లేదా, ఏం చెప్తుంది అనేది.